Janani ప్రేక్షకులకు స్వాగతం. మీ ఆదరణ అభిమానంతో మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న రైతన్నలందరికీ ధన్యవాదాలు. మన భారతీయ వంటకాల్లో టొమాటోలకి ఎంత ఇంపార్టెన్స్ ఉంటుందండి. ఏ వంట చేసినా సరే అందులో ఖచ్చితంగా టొమాటోలు ఉండాల్సిందే. టొమాటోలు మన భోజనానికి మంచి ఫ్లేవర్ని జోడించి మరింత రుచికరమైనవిగా చేస్తాయి. మరి అలాంటి ఈ టమాటా పంట నుండి మంచి దిగుబడులు రావాలంటే సరైన విధానంలో రైతులు సాగు చేయాలి. టొమాటో సాగులో భూమి అంతరపొరల్లో పోషకాల సమతుల్యతను పెంపొందించుకోవడం ఎలా? టొమాటో సాగులో పంటకి ఏ పోషకాలు అందించాలని తెలియక అతలాకుతలం అవుతున్న రైతులందరికీ ఈ వీడియో చాలా సహాయకరంగా ఉంటుంది. పండిస్తున్న పంటలో కొత్త చిగుళ్ళు రాక పూత నిలవక ఆందోళన చెందుతున్నారా? టొమాటో సాగులో కాయ పరిమాణం రావడం అసలు ఎంతవరకు అవసరం? దానికోసం వాడాల్సిన ఎరువులేంటి? ఈ అంశాలను ఇవాళ వీడియోలో తెలుసుకుందాం. టొమాటో సాగులో భూమి అంతరపురాల్లో పోషకాల సమతుల్యతను ఎలా పెంపొందించుకోవచ్చు, భూమిని పొడిబార్చడానికి ఏం చేయాలి, ఏ ఎరువులు వాడాలి అని సతమతమవుతున్న రైతులందరికీ నేను మీ ముందుకు తక్కువ ధరకే తీసుకొచ్చాను ధరణి శుద్ధిని. అసలు ఈ ధరణి శుద్ధి ఏమేం చేయగలదు, పంటలో కీలకంగా ఏ దశలో ఈ ధరణి శుద్ధిని ఎక్కువగా వాడుకోవచ్చు అన్న అంశాలు చూసుకున్నట్లయితే, ఈ భూమిలోకి సూర్యరశ్మి, గాలి, నీరు అన్నీ సరిపడా చొచ్చుకొని పోవాలన్నా సరే ధరణి శుద్ధి వాడుకోవాలి. భూమిని పొడిబార్చడానికి కూడా ధరణి శుద్ధి సహాయపడుతుంది. భూమి అంతర్భాగాల్లో అంటే భూమి లోపల పొరల్లో పోషకాలన్నీ బ్యాలెన్స్డ్ గా ఉండడానికి, సమతుల్యంగా పెంపొందించబడ్డానికి కూడా ధరణి శుద్ధి సహాయపడుతుంది. ఇంకా అన్నిటికంటే ముందు వేరు వ్యవస్థ పటిష్టంగా ఉండాలి అన్నా సరే ధరణి శుద్ధిని ఎంచక్కా వాడుకోవచ్చు. వేరు వ్యవస్థని నాశనం చేసి వేరు కుళ్ళిపోయేలా ఏవైతే సూక్ష్మజీవులు చేస్తాయో వాటిని కూడా అంతమొందించి వేర్ల నుంచి మొక్క మొత్తానికి బలాన్ని ఇవ్వగలిగేదే ధరణి శుద్ధి. ఇలా ఒక్కటేంటి, ధరణి శుద్ధి విత్తనం పెట్టక ముందు భూమిని సారవంతం చేసి, విత్తనం పెట్టాక వేరు వ్యవస్థని పటిష్టం చేసి పెట్టుబడి ఖర్చులు కూడా చాలా వరకు తగ్గించగలుగుతుంది. టొమాటో సాగులో పంటకి ఏ పోషకాలు అందించాలి అని తెలియక అతలాకుతలం అవుతున్నారా? అయితే మునుపెప్పుడు లేని విధంగా nanotechnology ఉపయోగించి తయారు చేసిందే Nanogold. పోషకాల స్థాయిని పెంపొందించి టొమాటో సాగులో అత్యధిక దిగుబడులు సాధించాలి అంటే Nanogold మీకు ఎంతగానో దోహదపడుతుంది. అసలు ఈ nanotechnology అంటే ఏంటి? Nanogold అసలు టొమాటో సాగులో అటు ఆరోగ్యాన్ని ఇటు లాభాల్ని పెంచే విధంగా ఎలా సహాయపడుతుంది అంటే, Nanogold లో మొదటిగా చూసుకున్నట్లయితే ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు 15 రకాల పోషకాలు ఇందులో మిళితమై ఒక కంప్లీట్ న్యూట్రిషన్ ప్యాకేజీ లాగా తయారు చేయబడింది. సరైన సమయంలో మొక్కకి సరైన పోషకాలన్నీ కరెక్ట్ టైంలో అందించగలిగితే ఇంకా చిగురు రావడం అనేది పెద్ద సమస్య కాదు. కాబట్టి Nanogold స్ప్రే చేసుకున్నట్లయితే పోషకాలు టైంకి అందించినట్టు అవుతుంది. ఎలాగో మనం పోషకాలు కరెక్ట్గా టైంకి అందిస్తాం కాబట్టి ఈ Nanogold వల్ల లేత ఆకులు, కొత్త చిగుళ్ళు అనేవి కూడా సహజంగా వచ్చేస్తాయి. దీంతో పాటు టొమాటో సాగులో పూత నాణ్యంగా ఉండడం కూడా చాలా కీలకం. టొమాటో సాగులో టొమాటో చెట్టుకి ఎంత అధిక పూత ఉంటే అంత ఎక్కువ దిగుబడులు వచ్చినట్టు. ఒక్క మొక్కకి ఉండాల్సిన టొమాటోల సంఖ్య పెరగాలి అంటే పూత కూడా అంతే అధికంగా ఉండాలి. పూత రాలిపోకుండా ఉండాలి, నాణ్యంగా ఉండాలి. అప్పుడే ఎక్కువ దిగుబడి వచ్చినట్టు. ఇలా పూత రాలిపోకుండా నిలబడాలి, నాణ్యమైన పూత రావాలి అంటే కూడా nanogold పర్ఫెక్ట్ గా పనిచేస్తుంది. ఇంకొకటి, టొమాటో సాగులో కాయ పరిమాణం రావడం ఎంతవరకు అవసరం, దానికోసం వాడాల్సిన ఎరువులేంటి అనే సందేహం రైతుల్లో చాలా వరకు ఉంటుంది. టొమాటో మంచి పరిమాణంలో ఉండడం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అప్పుడే కదా ఎవరైనా సరే కొనడానికి ఇష్టపడుతూ ఉంటారు. అట్లా టొమాటో మంచి పరిమాణంలో ఉండి మంచి రంగులో ఉండాలి అంటే Nano Potash మీరు పొలంలో అందించుకోవాల్సిందే. Nano Potash ఇది కూడా నానో టెక్నాలజీతో తయారు చేయబడింది. పొలంలో ఈ Nano Potash అందించుకోవడం వల్ల కాండం బలంగా అవుతుంది. తద్వారా టొమాటోలు అధిక పరిమాణంలో వస్తాయి. మొక్క కూడా ఆరోగ్యవంతంగా ఉంటుంది. రైతులకి ఇంతకంటే పొలంలో ఇంకా ఎక్కువ ఏం ఆశిస్తారు చెప్పండి? అంటే భూమి సారవంతంగా ఉండడం, పూత అధికంగా రావడం, చిగుళ్ళు రావడం, కాయ అధిక పరిమాణంలో ఉండడం, ఇవన్నీ ఉన్నాయి అంటే ఆటోమేటిక్ గా బయట మనం మార్కెట్లోకి టొమాటోలు తీసుకెళ్లినా సరే మొదటిగా అమ్ముడుపోయేది మీ పంటని. ఆలస్యం చేయకుండా Dharani Shuddhi nano gold nano potash ని ఆర్డర్ పెట్టేసుకోండి. మరి ఆర్డర్ పెట్టడం ఎలా ఆలోచిస్తున్నారా? ఏం లేదు, కింద ఇచ్చిన నెంబర్ని సంప్రదించండి, మీ ఆర్డర్ ని ప్లేస్ చేసుకోండి. ఇలానే రైతులకు ఎంతగానో ఉపయోగకరమైన అంశాలతో మేము ముందుకు వస్తూనే ఉంటాం. వెళ్ళి వెంటనే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ మీకు ముందుగా అందుబాటులో ఉండాలి అంటే వెంటనే వెళ్ళి బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ధన్యవాదాలు.